అదేవిధంగా డైరెక్టర్లుగా
వాయిల సుధా అను నేను నాగులవరం ప్రాథమిక వ్యవసాయ సహార భరత సంఘం డైరెక్టర్గా నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు నేను నా విధిని నమ్మకంగా వివరిస్తానని దైవ సాక్షిగా మనసు సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అను నేను నాగులవరం ప్రాథమిక వ్యవసాయ సహార పరపతి సంఘం డైరెక్టర్గా నియమించబడినందున భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు నేను నా విధిని నమ్మకంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వ్యవసాయంలోనే ఉంది సాయం. ఆ పేరే సాయం. అంటే వ్యవసాయదారుడు అంటే పెట్టేవాడే కానీ కొట్టేవాడు కాదు. వ్యవసాయదారుడు వ్యవ అంటే వ్యయం, ఖర్చు పెడతాడు, శ్రమను ఖర్చు పెడతాడు, చెమటోడుస్తాడు, కానీ సాయం చేస్తాడు. అందుకనే మన పూర్వీకులు దాని పేరు వ్యవసాయం అన్నారు. అటువంటి గొప్ప వృత్తి వ్యవసాయ వృత్తి. ఎంతమంది వేల కోటీశ్వరులున్నా తినేది మనం పండించిన పంటే. బంగారం తినడు, ఇంకేమి తినడు, మనం పండించిన పంటే తింటాడు. ఈ దేశానికి, ఈ ప్రపంచానికి దానం చేసే జాతి అంటూ ఏదన్నా ఉందంటే వ్యవసాయ జాతి, మన వ్యవసాయులు. అటువంటి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళం మనం. గతాన్ని మర్చిపోయినా, జన్మభూమిని మర్చిపోయినా, కన్న తల్లుల్ని మర్చిపోయినా ఇంక దాని మనిషి జీవితానికి అర్థం లేదు అనేది నా నానుడి. ఎంత ఎత్తుకు ఎదిగినా ఆఖరికి 4 అడుగులు 6 అడుగుల నేల, లేదంటే ఇంకొక రకం. కాబట్టి ఈ భూమిలోనే పుట్టాం, ఈ భూమి మీదే పెడుతున్నాం, ఆఖరికి ఈ భూమిలోనే కలిసిపోతున్నాం మన జీవితాలు. కాబట్టి భూమిని నమ్ముకున్నవాడు, తల్లిని నమ్ముకున్నవాడు చెడిపోయినాడు లేడు. అందుకని వ్యవసాయదారుడు అనేవాడు ఎప్పుడు కష్టాన్ని నమ్ముకుంటాడు, ఆ కష్టాల్లోనే కొట్టుకుంటాడు, ఆ కష్టం నుంచే ఎన్నో కొన్ని కోట్ల మందికి సాయం చేస్తూనే ఉంటాడు. అటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఒక సంఘం ఉండాలి. అందుకనే ఈ రోజున ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం, అక్కడ కూడా మళ్ళీ సహకారమే ఉంది. ఎప్పుడు వ్యవసాయం అనేది సహకారంతో ముడిపడి ఉంటుంది. వ్యవసాయదారుడు అనేవాడు ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటాడు, దాని సహకారం ఇది అందిస్తూనే ఉంటాడు, అందించి పంట పండిస్తూ ఉంటాడు. అటువంటి వ్యవసాయ సహకార సంఘానికి ఈరోజు నా మిత్రుడు చిలకపాటి వెంకటేశ్వర్లు గారు, మాధవరావు గారు, అదేవిధంగా సుధాకర్ గారు ముగ్గురు కూడా ఈరోజు నామినేట్ కాబట్టం వారి ముగ్గురికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వెంకటేశ్వర్లకి చేయాలనే తపనుంది. మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించిన వ్యక్తులు ఎప్పుడు కూడా నిరంతరం కూడా బోగోలుకి రావడం జరుగుతుంది. నిరంతరం బోగోలులోనే ఉంటుంటాడు వెంకటేశ్వర్లు. కాబట్టి బోగోలులోనే ఉన్నటువంటి వ్యక్తికి ఇస్తే అందరికీ కూడా అనుసంధానంగా ఈరోజు ఉంటాడనే ఆలోచనతో వెంకటేశ్వర్లకి ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. రైల్వే ట్రాక్కి పర్వట వైపున ఈరోజు వ్యవసాయ రంగం అంతా నడుస్తుంది. ఆ ప్రాంతాలకు చెందినటువంటి వ్యక్తులకు ఒకరికి ఇవ్వాలనే ఉద్దేశంతో మాధవరావుకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హైవేకి తూర్పు వైపున కూడా అటు కలిగిరి అల్లూరు చెరువు కావచ్చు, రామన్న చెరువు కావచ్చు, లేదంటే సోమశిల వాటర్తో ఆ ప్రాంతం అంతా ఉంది కాబట్టి సుధాకర్కి ఇవ్వటం జరిగింది. ఈ వాటన్నిటినీ కూడా అనుసంధానం చేసుకుంటూ ఇలా ముగ్గురికి కూడా ఈ మూడు పదవులు ఇచ్చే ముందు అన్నీ ఆలోచించి రేపటి జరగబోయే ఎన్నికల్లో కూడా మళ్ళీ పోటీ చేయాల్సిన అవసరం ఉంది, అందరినీ కలుపుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ ముగ్గురు నియమించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ వారి ఆధ్వర్యంలో ఈ గ్రామానికి సంబంధించిన, ఈ మండలానికి సంబంధించిన సహకార సొసైటీ తప్పకుండా ఒక పరిపుష్టికి నాంది పలుకుతుందని, రైతాంగానికి చేదోడుగా ఉంటారని, తప్పకుండా వాళ్ళు ఉండే దాంట్లో వాళ్ళ వెనకుండి నడిపించే దాంట్లో నేను కూడా ఉంటానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా. ఎందుకంటే కావలి నియోజకవర్గంలో ఈ బోగోలు మండలం సెంట్రల్ పాయింట్, అందరికీ దిక్చూసి ఇది. ఒకప్పుడు జిల్లాకే తలమానికమైనటువంటి ఈ బోగోలు మండలం కాలక్రమేణా వచ్చినటువంటి పరిస్థితుల దృష్ట్యా వెనకబడిపోయింది. ఈ మండలంలో ఉన్నటువంటి వనరులు, ఈ మండలంలో ఉన్నంత సంపద మన కావలి నియోజకవర్గంలో ఉన్న మిగతా మండలాలు లేదు. ఒక కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి మండలం బోగోలు మండలం. ఈరోజు ఫిషింగ్ హార్బర్ నెల్లూరు జిల్లాకి, ప్రకాశం జిల్లాకి తలమానికమైనటువంటి ఫిషింగ్ హార్బర్ బోగోలు మండలం. ఈరోజు అన్ని గ్రామాలు వ్యవసాయంతో కలకలలాడుతూ పాడి పంటలతో, పచ్చటి పైర్లతో మండలం, ఎంటైర్ మండలం అంతా కూడా పంటలు పండేటువంటి మండలం ఈరోజు బోగోలు మండలం. అదేవిధంగా రైల్వే పరంగా ఒక చైతన్యమైనటువంటి విధానానికి నాంది పలికి లోకల్ షెడ్గా అవతారం చెంది ఈ రోజున కొన్ని కారణాల వల్ల వెనకబడిపోయినప్పటికి కూడా మళ్ళా ఈ రోజున కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దయ వల్ల, అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు గారి దయ వల్ల ఈరోజు మళ్ళా ఈ బోగోలు మళ్ళా పూర్వ వైభవానికి నాంది పలికింది, తొలి అడుగు వేసిందని కూడా మీకు చెప్పడానికి నేను ఈరోజు సంతోషిస్తున్నాను. ఈరోజు కావలి కాలువ సగభాగం ఈరోజు బోగోలు మండలంలో పోతుంది. ఈ రోజున వెంకటేశ్వర మేజర్ కావచ్చు, డిఎం ఛానల్ మా శ్రీరాములను చెప్పినట్టుగా 22 కోట్ల రూపాయలతో నిధులతో 94లో సంవత్సరంలో కాలువ తవ్వితే నాటి నుంచి నేటి వరకు కూడా పాలకుల యొక్క నిర్లక్ష్యం, అలసత్వం, కాంప్రమైజ్ మెంటాలిటీ వల్ల డిఎం ఛానల్ని ఇప్పటికి కూడా నిరుపయోగంగానే ఉంది. 1994 నుంచి కావలి కాలువలో నీళ్లు వెంకటేశ్వర మేజర్ మీదుగా తీసుకుంటున్నారు ఒక టీఎంసీ వాటర్ బోగోలు మండలం. దీనివల్ల కావలి మండలం కూడా కొంత నష్టపోతుంది. కావలి కాలువకు పట్టే నీళ్లల్లో ఒక టీఎంసీ వాటర్ని ఈ రోజున కావలికి వెళ్ళాల్సినటువంటి వాటర్ని డిఎం ఛానల్ పూర్తి కాని కారణాల వల్ల డిఎం ఛానల్ ద్వారా ఒక టీఎంసీ వాటర్ రావాలి. దాన్ని నిరుపయోగంలో పడేసినందువల్ల ఈ రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కీర్తిశేషులైనటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఒక్క సంవత్సరానికి మనకు పర్మిషన్ రిటర్న్ పూర్వకంగా ఇవ్వటం, జీవో రూపంలో ఇవ్వటం జరిగింది. డిఎం ఛానల్ ద్వారా వచ్చేటువంటి నీళ్ళని కావలి కాలువ ద్వారా ఈ ప్రాంతానికి రైతాంగానికి అందించమంటే నాటి నుంచి దాన్ని వాడుతున్నారే తప్ప పాలకులు డిఎం ఛానల్ పూర్తి చేసి నిజంగా హక్కుని కల్పించి, ఎందుకంటే డిఎం ఛానల్ అనేది డిఆర్ ఛానల్ నుంచి వస్తుంది, డిఆర్ ఛానల్ అనేది కనిగిరి రిజర్వాయర్ నుంచి రావాలి. కాబట్టి మనం సంఘం దగ్గర కనిగిరి రిజర్వాయర్లో నుంచి నీళ్లు తీసుకోవాల్సిన నీళ్లు కావలి కాలువ నుంచి తీసుకున్నందువల్ల కొంతమంది రైతాంగానికి నష్టం వాటిల్లుతుంది. అందుకే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు దగదర్తి మండలంలో డిఆర్ ఛానల్ ఇంచుమించు 17 కోట్ల రూపాయలుంటే ఒక్క రూపాయి ప్రభుత్వం ఇప్పటికి రిటర్న్ ఇవ్వకపోయినప్పుడు కూడా కాంట్రాక్టర్ మన ప్రభుత్వంలో మనం ఇచ్చిన కాంట్రాక్టర్ కాకపోయినప్పుడు కూడా ఆ కాంట్రాక్టర్కి అన్ని సహాయ సహకారాలు నేను హామీ ఇచ్చి అందించి ఈరోజు లైనింగ్ కార్యక్రమాలు పూర్తి చేశాం. రేపు అక్టోబర్ ఆఖరిలో ఈ రోజున మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యున్సీకి ఈరోజు నీళ్లు, కృష్ణమ్మ నీళ్లు వెళితే ఆ రైతాంగం ఎంత ఆనందంగా ఉండబోతుందో, అదేవిధంగా అక్టోబర్లో కూడా డిఆర్ ఛానల్ని ఏదో ఒక మంత్రి చేత ఓపెన్ చేయబోతున్నాం. ఈరోజు డిఎం ఛానల్ 1,25,000 రూపాయలు, 1,25,00,000 రూపాయల వర్కులు మాత్రమే జరిగినాయి. ఆ కాంట్రాక్టర్ కూడా అల్లూరు మండలానికి చెందినటువంటి తిమ్మిరెడ్డి సురేష్ రెడ్డి అనే పేరు మీద వేరే వాళ్ళు కాంట్రాక్టర్ లేసుంటే ఆ కాంట్రాక్టర్ని కూడా నేను పిలిపించడం జరిగింది. మీరు చేయలేకపోతే మాకు అప్పచెప్పండి, మా కార్యకర్తల చేత నేను చేపించి ప్రభుత్వం తర్వాత డబ్బులు తెచ్చుకుంటానని చెప్పి ఈరోజు చర్చలు జరుపుతున్నాం. మా దగ్గర డబ్బులు లేక మేము చేయలేక అంటున్నారు. నేను అది కూడా బిట్లు బిట్లుగా మార్చి తొందరలోనే డిఎం ఛానల్ కానీ పూర్తి చేస్తే ఈ రోజున ముంగమూరు దగ్గర నుంచి, కోళ్లదిన్నె దగ్గర నుంచి కొత్త సత్రం దాకా కూడా ఈరోజు కేటీఎస్ ద్వారా కూడా నీళ్లు ఇస్తే ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్న రైతాంగానికి అందరికీ కూడా నీళ్లు రావడానికి అవకాశం ఉంది. ఆ నీళ్లు అందించేటువంటి మండలం ఏదన్నా ఉంది అంటే అది ఒక బోగోలు మండలం. అంత రైతాంగానికి నీళ్లు ఇక్కడి నుంచే పోతున్నాయి. ఈరోజు కష్టానికి ఎక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగంలో గొప్ప లక్షణం సుఖపడరు. ఎప్పుడు రైతు అనేవాడు పొలాల గట్ల మీద ఉండాలని దానికి నాంది పలికే మండలం కూడా ఈ మండలం. ఎప్పుడు వర్షం కురిస్తే ఇమీడియట్లీ పొలాల మీద, గట్ల మీద తిరిగి వేరుశనగేని, పత్తేని, వ్యవసాయం పరంగా వరి అని ఏదో ఒక పంట వేసి ఎప్పుడు పాడి పంటలకి కొదవ లేకుండా ఈరోజు ఈ మండలం ఉండే విధంగా చూస్తున్నటువంటి రైతాంగానికి ఈ కోఆపరేటివ్ సొసైటీ కూడా ఒక అండగా నిలవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇప్పుడే చూసినప్పుడు 2400 మంది సభ్యులతో only SAP loans, agriculture short term loans only 1,20,00,000 మాత్రమే ఇచ్చున్నారంటే ఈ సొసైటీ నుంచి లోన్లు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. అయితే వాస్తవంగా కమర్షియల్ బ్యాంకు ఉదయం పోతే మధ్యాహ్నానికి లోన్ తెచ్చుకోవచ్చు. ఈ సొసైటీల్లో లోను లేట్ అవుతున్న కారణాల సొసైటీల కంటే కూడా ప్రజలు బ్యాంకు మీద ఆధారపడుతున్నారు. కాబట్టి ఎక్కడో ఒక దగ్గర బ్యాంకులు లోన్లు ఇస్తున్నారు.